ఓం శ్రీ అనఘా దత్తాత్రేయాయ నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ దత్తాత్రేయ స్వామిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీకు అందరికీ తెలిసినదే. దత్తాత్రేయ స్వామి అంటే గురువు అనుగ్రహం ఉంటే మనకి ఏ గ్రహాలు ఏమీ చేయలేవని చెప్తారు కదా, తెలియచేస్తారు పెద్దలు. అలాగే మనము దత్తాత్రేయ స్వామి వారి పూజలు చేసుకుంటుంటాము దత్త జయంతి రోజు, అలాంటి విశేషమైన దినాలలో. తరువాత మనము ప్రతి గురువారం కూడా గురువును పూజించుకుంటే మంచిదని మనకు తెలిసిన విషయమే కదా. షిరిడి బాబాకి, దత్తాత్రేయ స్వామికి, సత్యసాయి బాబాని అందరినీ, గురువులందరినీ పూజలు చేసుకుంటాం కదా ప్రతి గురువారము. అయితే ఇది ఒక విశేషమైన వీడియో ఏంటంటే దత్త ప్రదక్షిణలు అని చేస్తే చాలా మంచిదని, ఏవైనా మొండి,సమస్యలు ఏవైనా ఉంటే నిష్టతో, ధార్మికమైన కోరికలు ఏవైనా నిష్టతో ఈ దత్త ప్రదక్షిణలు చేస్తే తీరుతాయని తెలియచేస్తున్నారు మనకి పెద్దలందరూ. నేను చాలా రోజుల నుండి దత్త ప్రదక్షిణలు చెయ్యాలని అనుకుంటున్నాను, కానీ ఎంత ప్రయత్నించాను కానీ అవ్వలేదు. ఒక 1 ఇయర్ నుండి కూడా అనుకుంటున్నాను నేను. కానీ గురువు అనుగ్రహము మనకి ఎప్పుడు లభ్యమైతే ఏ పనైనా మనకు అప్పుడే జరుగుతుంది. తరువాత మనము గురు చరిత్ర కూడా పారాయణం చేస్తుంటుంటాం కదా. గురు చరిత్ర కూడా పారాయణం చెయ్యాలన్నా దత్తాత్రేయుల వారి అనుగ్రహం ఉంటేనే మనకి మనసు ఆ పారాయణం చెయ్యాలి అనే వైపు వెళ్తుందంట. అందుకని ఇన్ 1 ఇయర్ నుండి అనుకుంటున్నాను. అయితే నేను ఏదైనా సరే కోరికతోనైతే అనుకోలేదు ఎప్పుడు కూడా. చెప్తున్నారు కదా మన నండూరి గారు, తర్వాత సంతోషి వ్లాగ్స్లోన ఈ దత్తస్వామి పూజలు, దత్తాత్రేయ స్వామి పూజలు అన్నీ చూపిస్తున్నారు కదా. అవన్నీ చూసినప్పుడు దత్త ప్రదక్షిణ చాలా కొంచెం నిష్టత కఠినమైనది, అది చేస్తే బాగున్ను అని 1 ఇయర్ నుండి నేను మనసులో అనుకుంటున్నాను. కానీ ఎంత ప్రయత్నిస్తున్నాను కానీ చేయలేకపోయాను. అది గురువు అనుగ్రహం ప్రకారమే జరుగుతుంది. ఈరోజు నాకు గురువు అనుగ్రహం కలిగిందని అనుకుంటున్నాను. ముందుగా ఇల్లు అన్నీ శుభ్రాలు చేసుకొని, ముగ్గులు అన్నీ పెట్టుకొని పీఠము ఏర్పాటు చేసుకోవాలి. దత్త ప్రదక్షిణలు చెయ్యాలి అంటే మనకి ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ తులసి కోట దగ్గర కూడా మనం చేసుకోవచ్చంట. మనం హాల్లోనైనా మధ్యలో పెట్టుకుంటే, ఎందుకంటే ప్రదక్షిణలు చెయ్యాలి కదా, దానికి అనువుగా మనము ఒక దగ్గర పీఠం ఏర్పాటు చేసుకుంటే మంచిది. అలాగే ఎంతో శుచి శుభ్రతతో కిందన ఒక క్లాత్, ఏదైనా మంచి క్లాత్ పరిచి దాని మీద ఆసనము వేసి దాని మీద కూడా పట్టు క్లాత్ లాంటిది ఒకటి వేసి బియ్యం పోసి అనగా దత్తాత్రేయుల వారి పటము ఉంటే పెట్టుకోవాలి. లేదంటే ఒక్క అనగా దత్తస్వామి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. తర్వాత గురుచరిత్ర పుస్తకం ఉంటే అది మాత్రం పెట్టుకోవాలి కంపల్సరీ. గురుచరిత్ర బుక్ ఒక్కటైనా పెట్టుకొని మనం పూజ చేయొచ్చు. కలసము అంటే నియమం ఏమీ లేదు, మనకి ఉంటే మనసు పూర్తిగా పెట్టుకొని కలసం కూడా పెట్టుకుంటే మంచిదే. మాకు ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు కలసం పెట్టుకోకపోయినా పర్వాలేదు. నేను ఏ పూజ చేసినా కలసం పెడతాను కనుక నేను కలసం అయితే పెట్టుకున్నాను. అయితే అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత పీఠం ఏర్పాటు చేసుకొని స్వామి అమ్మవారిని అలాగే గురుచరిత్ర పుస్తకము వినాయక స్వామిని ఏర్పాటు చేసుకొని పసుపు పువ్వులు ఉంటే మంచిది, లేకపోతే ఏ పువ్వులైనా పర్వాలేదు. గురువు అనుగ్రహం కలగాలంటే అతని అనుగ్రహం వల్లనే అతనికి పూజ మనం చేస్తాము. అతని అనుగ్రహం అప్పుడు మనకి కలుగుతుంది అనమాట. అతని అనుగ్రహం ఉండాలి ఆయన పూజ చేయాలంటే. ఆ పువ్వులు అన్నీ ఏ వీలైతే అవి గురువు పాదుకలని ఉంటాయి కదా, చిన్న పాదుకలు కూడా నేను తెచ్చుకున్నాను. ఎక్కడ కొనుక్కున్నానో సిల్వర్ షాప్లోనే సిల్వర్ పాదుకలే కొనుక్కున్నాను నేను. అవి పెట్టుకున్నాను ఆ బుక్ దగ్గర. అదిగో తాంబూలం అది పెట్టుకొని. అయితే ముందుగా ఏం చెయ్యాలి అనేసి అంటే దత్త ప్రదక్షిణలు చెయ్యాలి అని అంటే మనము ఏదైనా ఒక మంచి రోజు, ఒక గురువారం నాడు శుచిగా స్నానం చేసి ఆ ప్రదేశంలో మనం పీటకు పసుపు రాసి బియ్యం పోసి ముందుగా ఆ పీట మీద అష్టదళ పద్మం వేసి అక్కడ ప్రతిమ పెట్టుకోవాలి. అలాగే అనఘ దత్తుల ఫోటో అయినా గురుచరిత్ర బుక్ అయినా సరే మనం పెట్టుకోవాలి. ధూపం దీపం నైవేద్యాలు అన్నీ చేసుకోవాలి. అయితే మనం అఖండ దీపం పెట్టుకుంటాం కదా, అది మాత్రం మన ప్రదక్షిణలు మన పూజ అయ్యే వరకు అయితే అది కొండెక్కకూడదు. అలాగే మనం మధ్యలో మాట్లాడకూడదు. ప్రదక్షిణము ప్రారంభించే ముందు ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకాన్ని అయితే మనము చదువుకోవాలి. అలాగే ముందుగా షోడశోపచార పూజ అనఘ దత్తులకి పూజ అయితే మనం చేసుకోవాలి. నేనైతే ముందు పూజ అయితే చేసుకున్నాను. ముందు గణపతి పూజ తర్వాత దత్త స్వామి వారి పూజ అయితే షోడశోపచార పూజ అయితే చేసుకున్నాను. ఓం గణనాన్త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితే బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः కలశోదకేన సంప్రోక్ష దేవమాత్మానం చ కరిష్యే అని మనం ఈ విధంగా ధూపం దీపం నైవేద్యాలు షోడశోపచార పూజ అయితే చేసుకున్న తర్వాత మనము సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకునే ముందు కూడా మనము దత్తాత్రేయ అష్టోత్తరం చదువుకుంటే చాలా చాలా మంచిది. నేను దత్తాత్రేయుల వారి అష్టోత్తరం కూడా మనకి గూగుల్లోనైనా పీడిఎఫ్ ఉంటుంది, ఎక్కడైనా మనకు పీడిఎఫ్ అయితే ఉంటుంది అష్టోత్తరంకి. నేను దత్తాత్రేయుల వారి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఓం శ్రీ దత్తాయ నమః, ఓం దేవదత్తాయ నమః, ఓం బ్రహ్మదత్తాయ నమః, ఓం విష్ణుదత్తాయ నమః, ఓం శివదత్తాయ నమః, ఓం అత్రిదత్తాయ నమః, ఓం ఆత్రేయాయ నమః, ఓం అత్రివరదాయ నమః, ఓం అత్రియవరదాయ నమః, ఓం అనసూయాయ నమః, ఓం అనసూయసోనవే నమః, ఓం అవధూతాయ నమః, ఓం ధర్మావయ నమః, ఓం ధర్మాయ నమః, ఓం ధర్మపరాయణాయ నమః, ఓం ధర్మపతయే నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధిదాయ నమః, ఓం సిద్ధపతయే నమః, ఓం సిద్ధిసేవితాయ నమః, ఓం గురవే నమః, ఓం గురుర్గురుతరాయ నమః, ఓం గురుగమ్యాయ నమః, ఓం గరిష్ఠాయ నమః, ఓం వరిష్ఠాయ నమః, ఓం మహిష్ఠాయ నమః, ఓం మహాత్మనే నమః, ఓం యోగాయ నమః, ఓం యోగగమ్యాయ నమః, ఓం యోగాదేశకరాయ నమః. ఇలాగా అష్టోత్తరం పూర్తయిన తర్వాత పూర్తి చేసుకున్నాను నేను అష్టోత్తరము. అష్టోత్తరం మొత్తం అయిన తర్వాత స్వామివారికి ఇప్పుడు మనము ప్రదక్షిణలు మొదలు పెడతామన్నమాట. అష్టోత్తరం అది చదివాక సంకల్పం చేసుకుంటాం మనము. ఆ ప్రదక్షిణలు అవి అయ్యాక నేనైతే ఇప్పుడు ప్రదక్షిణలు చేస్తున్నాను. ఇప్పుడైతే నేను సంకల్పం చెప్తాను చూడండి. నమస్తే యోగిరాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతిం తే దేహి మాం రక్ష భక్తిం తే దేహి మే దృఢం అనే మంత్రాన్ని చదువుకున్న తర్వాత మనము ఈ ప్రదక్షిణలు చేస్తూ 16 మంత్రాలు ఉంటాయి, అవైతే మనము చదువుకోవాలి. ఓం శ్రీ వరదాయ నమః, ఓం శ్రీ కార్తవీర్యాదిరాజరాజ్యప్రదాయ నమః, ఓం శ్రీ అనఘాయ నమః, ఓం శ్రీ విశ్వస్యాఖ్యాయ నమః, ఓం శ్రీ అమితాచారాయ నమః, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ మునీశ్వరాయ నమః, ఓం శ్రీ పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, ఓం శ్రీ యోగానందాయ నమః, ఓం శ్రీ సదోన్మదాయ నమః, ఓం శ్రీ సమస్త వైరి తేజోహృతే నమః, ఓం శ్రీ పరమామృత సాగరాయ నమః, ఓం శ్రీ అనసూయ గర్భరత్నాయ నమః, ఓం శ్రీ భోగమోక్ష సుఖప్రదాయ నమః, ఓం శ్రీ శ్రీపాదవల్లభాయ నమః, ఓం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి సద్గురుపాదుకాభ్యాం నమః.
ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క మంత్రం చదివి మనము ఒక్కొక్క సాష్టాంగం చెయ్యాలి. కానీ అది మన హెల్త్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి చూసుకొని చెయ్యాలి. నేనైతే 16 మంత్రాలు చదివిన తరువాత ఒక్కొక్క సాష్టాంగం అయితే చేసుకున్నాను. అలాగే ఈ 16 మంత్రాలు మనము 7 సార్లు చదవాలి. 7 ఇంటూ 16 112 సార్లు అవుతాయి అన్నమాట. 7 ఆవృతాలు మనం చేసుకుంటే అప్పుడు మనకి దత్త ప్రదక్షిణం పూర్తయినట్టు. ప్రతి మంత్రం చదువుతూ సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. స్త్రీలైతే పంచాంగ నమస్కారం చాలు, పురుషులైతే సాష్టాంగం చెయ్యాలంట. నేను కొంతమంది చేయలేం కదా, ఏజ్ అదే సీనియర్ సిటిజన్స్ అలాంటి వాళ్ళు అయితే హెల్త్ చూసుకొనే చేసుకోవాలి. నేనైతే మాత్రం ఒక ఆవృతం అయ్యాక ఒక ప్రదక్షిణం చొప్పున అలా చేసుకున్నాను. 7 సార్లు చేసుకుని ఈ ప్రదక్షిణాలు అయితే పూర్తి చేయాలి. అప్పుడు మనం పూజ దగ్గర కూర్చొని, ఆ పీఠం మీద ఏర్పాటు చేసుకుని పూజ దగ్గర కూర్చొని ఇప్పుడు చదవలసిందైతే నేను చెప్తాను. వీడియో చివరి వరకు పూర్తిగా వినండి, చూడండి. శ్లోకం ఉంటుంది, అది మనము 108 సార్లు చేసుకుంటే మనకు మార్నింగ్ పూజ కంప్లీట్ అయినట్టు అనమాట. ఈ శ్లోకం 108 సార్లు అయ్యాక మనం హారతించుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే దత్తాత్రేయో జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే. నమస్తే దత్తాత్రేయో జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే. ఇలాగ మనము 108 సార్లు అయితే చేసుకోవాలి. ఈ విధంగా దత్త ప్రదక్షిణలు, దత్త పూజ, దత్తాత్రేయ స్వామి పూజ గురువారం నాడైతే నేను చేసుకున్నాను. ఇది మనము ఆలోచించుకొని చేసుకోవాలి. ప్రదక్షిణల గురించి అయితే మాత్రం చిన్నదిలాగే పీఠంలాగే ఉంటుంది, కానీ ప్రదక్షిణలు చేసేటప్పుడు మన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకొని అయితే మనము ఈ పూజ అయితే చేసుకోవాలి. నేనైతే 1 ఇయర్ నుండి అనుకొని చేద్దాం చేద్దాం, ఇంకా టైం అయిపోతుంది, ఎప్పుడు చేసుకుంటానంటే స్వామి నాకు ఇప్పటికైతే అనుగ్రహించారు ఈ దత్తస్వామి. అలాగే నేను దత్తస్వామి మందిరానికి కూడా, ఆశ్రమానికి కూడా వెళ్తుంటాను. అక్కడ అనగా పూజలు కూడా మన ఛానల్లో పెట్టాను. అందుకనేమో నాకు ఈ రోజుకి గురువు అనుగ్రహం అయితే కలిగింది. ఇప్పుడైతే మనము హారతి అనమాట స్వామికి. ప్రసాదంగా మనము ఏ పళ్ళైనా పెట్టుకొని బెల్లం రొట్టెలు, బెల్లము గోధుమ పిండి రొట్టెలు చేసి పెడితే చాలా మంచిది. ప్రసాదం ఆరగింపు అయిన తరువాత మనము స్వామికి హారతి ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే హారతిస్తూ హారతి దత్తాత్రేయ స్వామి వారి హారతి పాట పూర్తిగా వినండి, చూడండి. దత్తాత్రేయ స్వామి వారి హారతి. జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ ఓం జయ జయ గురుదేవా. శక్తివి నీవే, ముక్తివి నీవే, సర్వము నీవేలే, నవనాథులు నీవేలే. అండపిండ బ్రహ్మాండములోన, అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, నిండున్నది నీవేలే. ఓం జయ జయ గురుదేవా, స్వామి శ్రీపాద గురుదేవా. సుమతి తనయా తాటక చయన ఫలమువు నీవేలే, పుణ్యఫలమువు నీవేలే. అనఘ లక్ష్మి సమేత స్వరూప, అనఘ లక్ష్మి సమేత స్వరూప దత్తుడు నీవేలే, గురుదత్తుడు నీవేలే. ఓం జయ జయ గురుదేవా, స్వామి శ్రీపాద గురుదేవా. హారతి అయిపోయింది మనకి ప్రదక్షిణలు పూజ అయిపోయినట్టే, ఇంకా పూర్తయినట్టు కాదు, ఈవినింగ్ పూజ ఉంటుంది. ఇప్పుడేమో మనము అయ్యవారికి చేసాం కదా, అనగా ప్రదక్షిణ మనము చేసుకోవాలి. ఈ ప్రదక్షిణ సమయంలో కూడా ఒక శ్లోకం ఉంటుంది, దాన్ని కూడా 108 సార్లు చేసుకోవాలి. మళ్ళీ పూజ అయ్యాక భగవానుడికి ప్రార్థన అయితే చేసుకోవాలి ఒక 108 సార్లు. ఇవన్నీ అయ్యాక మనకి పూజ కంప్లీట్ అయినట్టు. నేను మళ్ళీ ఈవినింగ్ అనగా అమ్మవారి పూజ చేస్తాను కదా, ఆ వీడియో మళ్ళీ వేరేగా పెడతాను. తప్పకుండా మీరు ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఎలాగ వీలైతే అలాగ మీరు ప్రదక్షిణలు చేసుకోండి. ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మనం గురుచరిత్ర పారాయణము ఒక రోజులోనైనా, వారం రోజులోనైనా, లేదా నిత్య పారాయణం లాగైనా చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.